హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to my YouTube channel at the rate Mirapakayala one two three. ఈరోజు సండే, మన గండిపేట దగ్గర మేము అందరం కలిసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి కార్తీక వన భోజనాలకు వచ్చామండి. ఈరోజు టోటల్గా మీకు ఎలా జరిగిందో చూపిస్తానండి ఫ్రెండ్స్, రండి. ఇదే మన lake side Gandipet lake side park అండి ఇది. ఇదిగోండి మా శ్రీమతి గారు, మేము అందరం కలిసి వెళ్తున్నాం లోపలికి. మీకు ఈ కొంచెం వీడియో లెంతింగ్ అయి ఉంటుంది కానీ చూడండి, ఈ పార్క్ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు చెక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో మెయిన్ గేట్ అనమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. Well maintenance. ఇది మన హైదరాబాద్ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ అండి అరౌండ్. చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇదిగోండి ఎంట్రన్స్ అంటే టవర్ అనమాట. ఇది మెయిన్ గేట్ ఎంట్రన్స్ అనమాట, లోపలికి వెళ్ళడానికి దారి. ఈరోజు మాకు టైం దొరికిందండి. మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో అందరం కలిసి అందరం కలిసి కార్తీక మాస వనభోజనాలు వనభోజనాలకు వచ్చామండి. అందరం కలిసి ప్లాన్ చేసి ఈరోజు సండే కదా, హాలిడే కూడా ఉంటుంది, అందరికీ కలిసి వస్తుందని చెప్పి అలాగే ఈ లేక్స్ గండిపేట లేక్ సైడ్ పార్క్ని మీకు ఎక్స్ప్లోర్ చేసి చూస్తా చూపిస్తాను. తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. వీలుంటే తప్పకుండా ఈ పార్క్లోకి ఒకసారి మీరు విజిట్ కండి. చాలా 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 బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడ చాలా చాలా విశాలమైన ఓపెన్ ప్రాంగణం. ఇది చాలా పెద్ద పార్క్ అండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అండి. లోపల చెట్లు మొక్కలు. ఇదిగోండి మా వానర సేన, మా మా పిల్లలందరూ పార్క్లో అప్పుడే ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళిపోతున్నారు. మీరు రండి, మీ అందరినీ కూడా తిప్పి పార్క్ చూపిస్తాను. కొంచెం ఓపికగా చూడండి, చాలా చాలా బాగుంటుంది. పార్క్ మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక్కసారి చూద్దాం. Let's go friends. చూడండి ఎంత బాగున్నాయో, అన్ని వృక్షజాతి సంపద మొత్తం ఇక్కడే ఉన్నట్టున్నది. ఇది మన మున్సిపాలిటీ వాళ్ళు తీసి ఆధ్వర్యంలో నడిచే గవర్నమెంట్ పార్క్ అండి ఇది. లోపల entrance ticket only per person fifty rupees మాత్రమే. ఇంకా లోపల ఎలాంటి ఛార్జెస్ కూడా ఉండవు. కార్ పార్కింగ్ ఫ్రీ అండి. చూడండి, అసలు చాలా చాలా బ్రహ్మాండంగా మంచి మెయింటెనెన్స్ అనమాట. ఎక్కడ మీకు ఆ డస్ట్ అనేది అలాంటివి ఏమి ఉండవు. పొల్యూషన్, ఈ ఉరుకులు పరుగుల జీవితం నుంచి కొంచెం మనము రిలాక్స్ కావాలంటే ఇలాంటి పార్కులకు మనం తప్పకుండా వెళ్ళాలి. చూడండి ఎంత బాగుందంటే, ఏదైనా వీడియో షూట్ అలాంటి మటుకు చాలా బాగుంటుందండి ఈ పార్కు. ఒకసారి ఈ సిటీకి బయట ఉంటుంది, అంటే హిమాయత్ సాగర్ చెరువు కూడా, చెరువుకి ఆనుకొని ఈ పార్క్ ఉంటుందండి. చూడండి ఎలా ఉందో. అసలు మంచి మంచి వృక్షజాతి సంపద మొత్తం ఇక్కడ పెంచుతున్నారండి. అసలు ఎంత మాటలతో ఎంత చెప్పినా అంత తక్కువనే ఉంటుందండి. చూద్దాం రండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది అరుదైన వృక్షజాతి సంపద, బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ నాటారనమాట ఈ చెట్టు. చాలా చాలా బాగుంటుంది. అంటే రోజు ప్రతిరోజు మనం పడే కష్టాన్ని ఇలాంటి వీక్లీ వన్స్ అన్నా లేకుంటే నెలకి ఒక్కసారైనా ఇలాగ వచ్చి వచ్చి మన ఫ్యామిలీతో ఎంజాయ్ చేసి మళ్ళీ రీబూస్ట్ కావాలని అనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మన ఫ్యామిలీ ఫ్రెండ్స్తో అందరితో కలిసి ఇలాంటి పార్కులకి వస్తే అంటే ఈ ఉరుకుల పరుగుల జీవితం నుంచి కొద్దిగా మనకు రిలాక్సేషన్ ఉంటుంది. తప్పకుండా మీరు నా నేను సజెస్ట్ చేసడం ఏంటంటే తప్పకుండా హైదరాబాద్లో ఉంటే తప్పకుండా ఈ పార్క్కి మాత్రం తప్పకుండా రండి ఫ్రెండ్స్. చాలా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఎక్స్ప్లోర్ చేయండి. చాలా మంచి వ్యూస్, మీకు అసలు ఇక్కడ ఉన్నామా లేకుంటే స్వర్గంలో ఉన్నామా అనిపిస్తుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది గండిపేట లేక్ అంటారండి. లేక్కి ఆనుకొని పార్క్ అండి ఇది. ఇక్కడ అప్పుడప్పుడు ప్రోగ్రామ్స్ కూడా అవుతాయండి కింద. ఇదిగోండి స్టేజ్, ఇక్కడంతా కూర్చోవడానికి ఏదైనా మనము ఈవినింగ్ లైటింగ్తో ఇంకా చాలా బా చాలా బాగుంటుందండి, బ్రహ్మాండంగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా తెలుస్తుంది ఇది ఎంత బాగుంటుందో. అసలు ఇలాంటి ప్రక్ నేచర్ గురించి ఎంత చెప్పినా తక్కువనండి. ఇదిగోండి ఇక్కడ కొంచెం లోపల కూడా మనకి ఖాళీ అంటే స్పేస్ ఉన్నది. అందరూ ఫ్యామిలీతో వచ్చి ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, మేము ఇది మార్నింగే వచ్చాం కాబట్టి కొంచెము పబ్లిక్ తక్కువగా ఉన్నారు. ఈవినింగ్ అయితే చాలా చాలా ఎక్కువ ఉంటారు ఫ్రెండ్స్.
హాయ్ చెప్పు. ఇక్కడ చూడు చైత్ర. ఇదంతా మా వానర సేన అండి. చూడండి వానర సేన ఎలా ఉందో. హాయ్ చెప్పండి అందరు, హాయ్ చెప్పండి.
ఎలా ఇక్కడ క్రికెట్ ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్ మా పిల్లలందరూ. చూడండి ఎంత మంచి ఒక్కొక్క దానికి ఒక్కొక్క సీనరీ లాగా ఉంటుందన్నమాట ఈ గార్డెన్. అండ్ వెల్ డిజైన్ అనమాట. చాలా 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 బాగుంటుంది. ఇది టీఆర్ఎస్ హయాంలో జరిగిన పార్క్ అనమాట. కేటీఆర్ గారు వచ్చి ఓపెనింగ్ చేశారు ఇది. ఇంకా చాలా మంచి వృక్ష సంపద పెంచుతూ ఉన్నారనమాట. చూడండి ఎంత గార్డెన్ ఏరియా ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. ప్రతిరోజు మనకు ఉన్న కష్టాలు నష్టాలు అన్నీ పక్కన పెట్టి తప్పకుండా ఇలాంటి పార్కులు విత్ ఫ్యామిలీ వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడూ మన కష్టాలు ఉండేవే, అవన్నీ పక్కన పెట్టి తప్పకుండా ఇలాంటి పార్కుకు వెళ్తే మళ్ళీ రీబూస్ట్ అయ్యి మళ్ళీ నూతన ఉత్సాహంతో మళ్ళీ ఇంకొక రోజు మనం మొదలు పెట్టడానికి చాలా చాలా బ్రహ్మాండంగా ఇదొక గ్లూకోజ్ లాగా పనిచేస్తుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
పిల్లలు కూడా ఎప్పుడు రోజు చదువులు, స్కూల్స్ అంటే బయటికి వెళ్ళడం, ఎక్కడ యాక్టివిటీస్ ఉండదు కదా. ఇలాంటి పార్క్కి వెళ్తే వాళ్ళు కూడా సరదాగా సరదాగా వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. తద్వారా మన ఇంట్లో ఉన్న మన ఆడపడుచులకి వాళ్ళకు కూడా ఈ మంచి ఎయిరు, ఈ మంచి గాలి, మంచి వెలుతురు ఇలాంటి దాంట్లో వస్తే కొంచెం మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది మళ్ళీ బయటికి అంటే మళ్ళీ మెయిన్ ఎంట్రన్స్కి వచ్చాను. మీకు మొత్తం ఒకసారి పార్క్ తిరిగి తిరిగి చూపించాలని చెప్పి చూపించాను ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరినీ పరిచయం చేస్తాను, రండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత విశాలంగా ఉందో, చాలా బాగుంటుంది. ఇది లోపల ఎంట్రన్స్ అనమాట. మెయిన్ మీరు లోపల రాగానే ఇలాగే కనబడుతుంది. అసలు ఎంత ఎంత చెప్పినా అంత తక్కువనే ఫ్రెండ్స్. ఇదిగోండి లోపలికి వెళ్తున్నాను. ఇక్కడ ఒక దగ్గర చూసి ఇదిగోండి మా ఫ్యామిలీ మెంబర్స్, మా వైఫ్, మా చెల్లెళ్ళు, మా అందరి చెల్లెళ్ళు ప్లస్ అన్ని ఐదు ఫ్యామిలీస్ వచ్చాం ఫ్రెండ్స్. మేమందరం ఫైవ్ ఫ్యామిలీస్ అనమాట. ఇదిగోండి మా ఫ్రెండ్స్ అందరు వచ్చారు. బాగా తిరిగి తిరిగి అలసిపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడు లంచ్ అయితే చేస్తాము మేము అందరం కలిసి. ఇలా సిటీకి బయట అందరం కలిసి కార్తీక వనభోజనాలకి రావడము చాలా సంతోషంగా ఉంది. అందరితో కలిసి మెలిసి భోజనం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. అందరితో కలిసిమెలిసి ఇలాగ ఉండాలని నాకు ఎప్పటి నుంచో చాలా చాలా కోరిక. అది ఇలాంటి మా ఫ్యామిలీస్ అన్ని ఐదు ఫ్యామిలీస్ కలిసి ఇలా అందరం గ్యాదర్ అయ్యి ఇలాంటి ఒక అకేషన్కి రావడం నిజంగా చాలా హ్యాపీగా ఉందండి.
ఎక్కడికి వచ్చాం? ఎక్కడికి వచ్చాం?
చిన్నపిల్లలు పార్క్లో సరదాగా పేర్చుకున్న బొమ్మలు ఇవన్నీ <laughs> మా పిల్లలు ఆడుతూ ఉన్నారండి. చూడండి, ఇవి కూడా అన్నీ కలిపి కార్తీక వనభోజనాలు వచ్చినట్టుందండి. <laughs> చూడండి ఎలా ఉందో ఫ్రెండ్స్. భోజనం అయిపోగానే సరదాగా అలా చెట్టు కింద ఉంటే ఆ స్వర్గమే వేరే ఫ్రెండ్స్. చూడండి, మా ఫ్రెండ్స్ అందరం కలిసి రెస్ట్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. చాలా చాలా హ్యాపీగా ఉంది. చూడండి, మళ్ళీ కొద్దిగా ఎక్స్ప్లోర్ చేద్దామని మళ్ళీ వచ్చాను ఇక్కడికి. ఎలా ఉందో మీరే చూసి ఈ పార్క్ అంతా ఎలా ఉందో కామెంట్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, పిన్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్లో ఈరోజు వన్ డే వ్లాగ్ అండి ఇది.
హోప్ మీ అందరికీ నచ్చిందే అనుకుంటున్నాను. ఇక్కడి నుంచి మళ్ళీ మేము ఈవినింగ్ అయిపోయిందండి, మళ్ళీ మా ఇంటికి రిటర్న్ అవుతున్నాము అందరం కలిసి. పొద్దున్నే వచ్చేటప్పుడు కొంచెం ఖాళీగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఎంత ఫుల్ రష్ అయిందో. చాలామంది ఇక్కడికి వస్తారండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి దారి అనమాట. లెఫ్ట్ సైడ్ ఏమో లేక్ ఉంటుంది, రైట్ సైడ్ ఏమో మన సిటీ ఉంటుంది అనమాట. సిటీకి ఆనుకొని ఉంటుంది కానీ సిటీ బయట ఉంటుంది. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. ఒకవేళ మీరు కొత్త వ్యూవర్స్ అయితే తప్పకుండా నా ఛానల్ని చెక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ అండి. అందుకని మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ చాలా సీక్రెట్గా ప్లాన్ చేశారు. ఇంటికి వచ్చాక కేక్ కట్ చేసి ఇలా మా wedding anniversary twentieth wedding anniversary ఇలా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగిందండి. Thank you very much మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి. ఇంత ఓపికగా చూసిన ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మీ అందరూ హ్యాపీగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. నేను మీ మహేష్.
Thank you very much.